నా పేరు వచ్చేసి నరసింహ, మాది వచ్చేసి ఎమ్మిగనూరు రేవతి అన్న. ఈరోజు వచ్చేసి మనము అర్జున్ యూనిసెమ్ కంపెనీ అర్జున్ డీలక్స్, ఇది డీలక్స్ వెరైటీ. ఈరోజు మనం పొలం చూడడానికి వచ్చామన్న. పొలం ఎట్లుందన్న?
బాగుంది సార్.
బాగుంది అంటే అందరం బాగుందంటాము. ఏ రకంగా బాగుంది మీకు?
కాయలు అంతే
కాయ సైజు, లెంతు, తెగుల పరంగా ఎట్లుంది?
సైజు అంతే బాగున్నది. తెగులు తక్కువ తక్కువ
తెగులు తక్కువ ఉంది. పక్కన కూడా మిగతా వెరైటీలు కూడా వేశారు.
ఆడేసారు ఆడే
ఆ రకాలకి ఈ రకానికి మీకు మీకు క్లియర్గా కళ్ళకి కనపడుతుంది దానికి దీనికి ఏం తేడా ఉందనేది.
కనపడుతుంది.
పక్కన అటుపక్క కానీ ఇటుపక్క కానీ తేడాలు ఉన్నాయి. మీరు కూడా వేశారు అర్జున్ డీలక్స్, ఎట్లుంది మీకు కూడా?
వేసాం, బాగుంది. ఏడు ఈ సంవత్సరం వేసానే బాగుంది.
బాగుంది. ఎన్ని ఎకరాలు ఉంది ఇది పొలం?
ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. చేను మొత్తం ఇట్లా ఉంది, మనం నిలబడిన కాడ ఇట్లా ఉందా?
రెండు ఏ లేలే, చేను మొత్తం ఇట్లే ఉన్నది.
చేను మొత్తం ఇట్లే ఉంది.
చేను మొత్తం ఇట్లే ఉన్నది.
మీ పేరు?
గురుదాస్, గురుదాస్, గంగులపాడు,
గురుదాస్. ఏ ఊరు మీది? గంగులపాడు. మండలం ఇది?
పెద్దకొడూరు, కర్నూలు జిల్లా.
పెద్దకడమూరు, కర్నూలు జిల్లా. ఈ డీలక్స్ అనేది మనం ఈ రకాన్ని రైతులకి వేసుకోమని చెప్పొచ్చు అంటావా?
ఏ చెప్పచ్చు,
అంటే ఎందుకోసం చెప్పాలా మనం?
చెప్పాలి సార్. ఏ ప్రజా
ఉంది, తెగులు తక్కువ, కాయ లెంత్ కానీ లావు కానీ బాగుంది.
ఓకే, తక్కువ
ఎర్ర తెగులు మెయిన్ పంట ఎర్ర తెగులు రాని సార్, అది రానిదు పంట కానీ బాగోసు.
ఎర్ర తెగులు రానియదు. ఇట్లాంటి ఇట్లాంటి పాయింట్లు రైతులకు కావాలా.
అట్లా
మా కాడికైతే నా నాదైతే ఇప్పుడు మూడేళ్ళ సర్వీస్ ఉన్నది, ఎప్పటికి వేస్తున్నాను.
ఓకే, మీ పేరు?
నాగరాజు గంగలపడవు
నాగరాజు. మీదే ఊరు? గంగులపాడే. ఓకే, ఎట్లుంది ఇది?
బాగుంది సార్.
ఎర్ర తెగులకు తట్టుకుంటుంది,
ఎర్ర తెగులు తట్టుకుంటుంది, కాయ కానీ బాగొస్తుంది.
కాయ సైజు కలర్ కానీ బాగుంటుంది, తక్కువ.
సైజు కలర్ కానీ ఇదేం డ్యామేజ్ కాయ కానీ తక్కువది. పక్కనే ఆ సూపర్ డీలర్స్ ఉన్నది పక్కన, దానికి
సరే, ఒక వేరే కంపెనీ మనకొద్దు, మన కంపెనీ నుంచి మనం మాట్లాడదాం.
బాగుండదు సార్. మాకైతే బాగుంది, మా ఊరికైతే.
ఉమ్.
మిగతా కంపెనీల గురించి మనకొద్దు, దీని గురించి చెప్పేసేయి.
లేదు సార్, మాకైతే బాగుంది.
పర్లేదు, బాగుండదు సార్.
బాగుంది, వేస్తున్నారు.
మా మూడు సంవత్సరాలు మీదే వేస్తుండము, వేరేదేం లేదు. మూడు సంవత్సరాలు ఇప్పటికే పట్టుకున్నాము, బాగుంది.
ఓకే ఓకే. అంటే రైతులకు మనం వేసుకోవచ్చు అని చెప్పొచ్చు.
వేసుకుని వచ్చావు, వేసుకుని వచ్చి ఇంటికి దిగుబడి వచ్చే సోరు కదా.
వేసుకోవాలి,
ఓకే, తెగుల పరంగా తట్టుకుంటుందే,
అదే తట్టుకుంటుంది.
ఏ తెగులకి చాలా బ్రహ్మాండం ఉంటుంది. ఆదరాటం నిలకట్టు తెగులు రాని సామాన్యంగా ఇది
తెగులు తక్కువ, లేలే
తెగులు రానియదు.
రానిది.
తక్కువ నీళ్ళు
తెగులు రాని మెయిన్ పని డ్యామేజ్ కాయ కానీ చాలా తక్కువ.
కాపు చిక్కటి కాపైనా లేకుంటే దూరం దూరం ఉందంటవా?
ఏ బాగా దగ్గర దగ్గర ఉండదు సార్.
లేలే, దగ్గర
అది
దగ్గర
దగ్గరే ఉండదు సార్.
చూడండి, మీకు అంతకంటే ఉంటుందిగా
దగ్గర కాపు ఉంది. ఓకే ఓకే. చిక్కటి కాపు.
సరిగా
కాయ ఇంటి దగ్గర ఉండదు సార్. ఇది మేము తక్కువ నీకేమనేది
ఓకే,
చూపించండి ఒకసారి.
ఇప్పుడు ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అంటే ఇప్పటికి కూడా చేను అనేది వైరస్ లేదు.
లేదు సార్,
రైతులు కూడా గమనించండి.
లే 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 వైరస్ అయితే తక్కువ.
సరే ఉంది ఎక్కడో ఒక చోట, కానీ మిగతా నైంటీ ఫైవ్ పర్సెంట్ వైరస్ అనేది
అక్కడ వైరస్ మామూలే సార్, యాదైనా ఉంటుంది.
లేదు.
లేదు,
లేదు,
మామూలుగా పాల శాతం ఆడగొట్టి ఉంటారు ఇంకా మామూలుగా.
ఉంది. అంటే ఇప్పుడు మనం డిసెంబర్ నెలలో కూడా
మరి తెగులు చాలా తక్కువ సార్, ఒకటని చెప్పాలి.
చూడండి రైతులు ఇలాంటి వెరైటీలు ఎంచుకొని మంచి వెరైటీలని చూడండి.
పెట్టుబడి కానీ తక్కువ.
అవసరమైతే మీరు రావాలనుకుంటే కూడా చేయనొచ్చు, చూడొచ్చు రైతు సోదరులు. ఎందుకంటే నేను ఏదో వీడియోలో చెప్పినాము అన్నలో ఏదో మాట్లాడినారని కాదు. ఇలాంటి వెరైటీని మీరు చూసి కళ్ళతో చూసి వెరైటీలు ఏవనేది ఎంచుకోండి అన్న. ఎందుకంటే ఫేస్బుక్లో రావచ్చు, వాట్సాప్లో రావచ్చు, యూట్యూబ్లో రావచ్చు, వీడియోలు అనేది చాలా చూపిస్తాము. మీరు చూడాలనుకుంటే చేయనొచ్చు, చూడొచ్చు డైరెక్ట్గా. మీకు బాగుంది అనుకుంటేనే ఈ వెరైటీని ఎంచుకోండి.
బాగుంది, బాగుంది సార్.
గమనించినట్లయితే సైజు కూడా తగ్గట్లేమంట.
సైజు కానీ బాగుంది.
చూసుకోవచ్చు కాయ కూడా సైజు.
పంట పెద్ద పంట పండి సైజు.
ఒకసారి హైట్ కూడా చూపించాను ఒకసారి. హైట్ ఎంత ఎత్తుందో ఒకటి
అది పట్టుకో, అది పట్టుకో.
చూడొచ్చు. హైట్ కూడా బాగానే ఉంది.
సంపద
అంటే కాయ పడుతూ పెరుగుతుంది, చూసుకోవచ్చు.
బాగుంది. అటు పోయేది.
అన్నకు వాటి వరకు ఉంది.
ఎదలు కాదు సార్, ఏం తక్కువ లేకుండా.
చూడొచ్చు కాపు విషయంలో కూడా భారీ కాపు అసలు. దీని కంపెనీ వారి అర్జున్ డీలక్స్. మళ్ళీ అట్లే కంటిన్యూ మళ్ళీ పింజలు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఏ తగ్గలేదు సార్, చేను అట్లే ఉంటుంది. ఊరికేం చెప్పదు, పుట్టే పుడుతుంది, మాదేమవుతుంది.
సరే ఆ కొమ్మ అయితే అవి చూడు, నిదానము కొమ్మలు ఎరగొడుతుంది. ఈ కొమ్మ కన్నా తీసుకోవచ్చు కాపు విషయంలో మటుకు.
ఏ పుట్టిన కొమ్మకాలు పైకి చూడు కాయ సార్.
ఏ కొమ్మ కన్నా చూడే, జుట్టు కజ్జుడే. ఈడు ఏట ఏట కొత్త కొత్త కాయ వీడు ఒక ఏడు ఇదే కాదు ఇంకా.